ప్రజలందరికీ, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మన హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు మరి ముందు తరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను తీసుకుపోయే విధంగా మరి సంక్రాంతి వస్తుంది. ఇక్కడ మహిళలందరూ కూడా నియోజకవర్గ ఆడబిడ్డలందరికీ కూడా పండగ వాతావరణం కల్పించాలనే మంచి ఉద్దేశంతో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామాన హుస్నాబాద్ పట్టణంలో కూడా మరి మెప్మాను ప్రజాప్రతినిధులు కలుపుకొని ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం మహిళలందరికీ అవకాశం కల్పించే విధంగా ప్రతి గ్రామ గ్రామాన చేపట్టడం జరిగింది. గ్రామ గ్రామాన వేసిన తర్వాత అవి మండల్ వైజ్గా ప్రతి మండల్ నుంచి ఐదుగురు సెలెక్ట్ చేసి, అదే హుస్నాబాద్లో కూడా 20 వార్డుల నుంచి కూడా పార్టిసిపేట్ చేసి, మొత్తం హుస్నాబాద్లో కూడా ఐదుగురిని సెలెక్ట్ చేసి వారందరూ కూడా ఈరోజు మరి మంత్రి గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మరి మన సంస్కృతిని కూడా ముందు తరాలకు తీసుకుపోయే విధంగా చక్కని మహిళలంతా కూడా చక్కని రంగవల్లులతోటి హరివిల్లులా పరిచి మరి ఈరోజు మార్కెట్ యార్డ్లో కూడా ముగ్గుల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి చూడ చక్కగా మన తెలంగాణ సంస్కృతి అంటేనే ముగ్గులు, బతుకమ్మలు, గొబ్బిళ్ళు, మరి దీపాల అలంకరణ, ఇలాంటి సంస్కృతి మనది. ఆ సంస్కృతిని ఎంత చక్కగా ఇక్కడ హత్తుకునేలా, హృదయాలకు హత్తుకునేలాగా ఎంతో చక్కగా పరిచారు మహిళలంతా కూడా. వారందరికీ కూడా గెలుపు ఓటములు సహజమే. ఎవరు గెలుపొందినా కూడా పార్టిసిపేట్ చేయడం అనేది ముఖ్యం. మరి ఇంతమందిలో మీరు వేశారంటే కూడా అది ఎంతో నైపుణ్యత, సృజనాత్మకత. మన ముగ్గు అంటేనే మన ఆరోగ్యానికి, మరి అదేవిధంగా మన సృజనాత్మక, మన మెంటల్గా పీస్ఫుల్గా ఉంటేనే ఆ ముగ్గు వేయగలుగుతాము. అంటే వాళ్ళ నైపుణ్యతకు మనం అందరము హ్యాట్సప్ చెప్తూ మరి మన మహిళలము కూడా అందరం కూడా ఈ సంక్రాంతి సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు తీసుకుపోయే విధంగా అందరం పార్టిసిపేట్ చేయాలి. మరి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు గౌరవ మంత్రివర్యులకు, మరి మంత్రి గారి సతీమణి అయి ఉండి కూడా మంజులక్క గారు ఇక్కడ మహిళలందరికీ కూడా ఈరోజు టైం ఇచ్చి మరి ఇంత కలుపుగోలుగా మహిళలందరితోటి ముగ్గులు వేసే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు గౌరవ మంత్రివర్యులు గారి సతీమణి మంజులక్క గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గెలుపొందిన వారందరికీ శుభాకాంక్షలు. ఓటమి చెందినా కూడా అది గెలుపుకు నాంది అని మనం తీసుకొని ముందుకెళ్ళాలని.
హుస్నాబాద్ నియోజకవర్గం అందరు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాళ మంత్రివర్యులు ముగ్గుల పోటీ నిర్వహించారు. ముగ్గుల పోటీకి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే అందరూ మంచిగా వేశారు. ఎవరిని మీరు వేయలు మంచి లేదు అనేది ఏమీ లేదు. కాకపోతే ఈ పోటీలో మనం ఐదుగురిని సెలెక్ట్ చేయాలి కాబట్టి చేస్తున్నారు. గెలిచిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. ముగ్గుల పోటీ ఎందుకంటే మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది మనము మొదలు పెట్టాము. అందరికీ ఈ సంక్రాంతి పండుగ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీ ముగ్గులలో చూపించారు. చాలా బాగా నచ్చింది నాకు అది కాన్సెప్ట్. ఈ ముగ్గులలో మనం చూసేది ఏంటంటే సంక్రాంతి ముగ్గులు ఎలా వేస్తారు అంటే మనం మెయిన్గా ఏం చూస్తాము, చెరుకు గడ్డలు, ముగ్గులు, పాలు పొంగు, మెలకల ముగ్గులు, అదే గొబ్బెమ్మలు అవి పెడతారు, నవధాన్యాలు, ఇవన్నీ మనకి కనిపించాలి ముగ్గులో, అవన్నీ పెట్టారు.
హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాలకు మండలానికి ఐదుగురితో చొప్పున హుస్నాబాద్ టౌన్లో ఐదుగురిని తీసుకొని 40 మందితో ఇవాళ మార్కెట్ యార్డ్లో మన ముగ్గుల పోటీలు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో ఐదుగురు సెలెక్ట్ చేయడం, ఈ ముగ్గుల్లో మళ్ళీ ఐదుగురులో అంటే అసలు సంక్రాంతి ఉట్టిపట్టేలాగా మహిళలు అనేది వాళ్ళ మహిళలకు వాళ్ళ ప్రతిభ గుర్తించడానికే మంత్రివర్యులు ఒక ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన సతీమణి అయిన మంజులక్క గారు వచ్చి ఇవాళ ముగ్గులను సెలెక్ట్ చేయడం, ఆర్డీఓ గారు మరి హుస్నాబాద్ ఆర్డీఓ గారు, కరీంనగర్ ఆర్డీఓ గారు ఇద్దరితో మళ్ళీ అందులో మన మంత్రివర్యులు సతీమణి మంజక్క గారితో ముగ్గులు సెలెక్ట్ చేయడం, ముగ్గులు వేయడం, ఓడిపోవడం, గెలవడం అనేది సాధ్యం కాదు. ఎవరైనా ముందుకు వచ్చి ఒక మహిళ వంటిల్లికే పరిమితం కాకుండా ఇవాళ వచ్చి ఇంత ముందుకు వచ్చి ముగ్గులు అరవిల్లు కలర్లతో అరవిల్లు చేయడం చాలా సంతోషం. ఎవరైనా వాళ్ళ గొప్పదనాన్ని మెచ్చుకోవాలి. ఇవాళ ప్రైజ్ తీసుకున్నామనే కాదు, నా ముగ్గులో ఏం తప్పు ఉన్నదని కూడా భవిష్యత్తులో మళ్ళీ వాళ్ళు ముందుకెళ్లే విధంగా మహిళలు ముందుకు రావడం చాలా గొప్ప. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గానికి మంత్రివర్యులు చేసిన ప్రోగ్రానికి అందరి వారికి ధన్యవాదాలు.